ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ వచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు తప్పనిసరి పోటీ చేయాలనేది మా పార్టీ సెంట్రల్ కమిటీ తీర్మానం చేసింది. ఈ ఒక్క సీటు అన్నప్పుడు ఎక్కడ పోటీ చేయాలి ఏంటి అనే విషయాన్ని పరిశీలించినప్పుడు భువనగిరి యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పోటీ చేయడం అవసరమని పార్టీ భావించింది. ఎందుకంటే ఇందులో జనగామ, ఇబ్రహీంపట్నం, భువనగిరి, ఆలేరు, మునుగోడు, తుంగతుర్తి, నకిరేకల్ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాలు కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్యమైన పాత్ర నిర్వహించినటువంటి ప్రాంతాలు ఇవి. అంతేకాదు, అనేక సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి ప్రజలకు సేవ చేసినటువంటి నియోజకవర్గాలు ఇవి. అందుకని ఈ నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలో ఎర్రజెండా గురించి, పోరాట చరిత్ర గురించి ప్రజలందరికీ తెలిసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకని ఈ ప్రాంతం యొక్క ప్రతిష్టని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేయటం అవసరమని పార్టీ భావించింది. అందుకని ఈ నియోజకవర్గం నుంచి పోటీలోకి కామ్రేడ్ ఎండి జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించాం. ఆయన గెలుపు కోసం పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ చరిత్ర తెలియని వాళ్ళు ఈ జిల్లాలో ఎవరు లేరు. తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామాలకి, అన్ని ప్రాంతాలకి కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర తెలుసు. అందుకనే అనేక సంవత్సరాల నుండి నమ్మిన ఆశయం కోసం, సిద్ధాంతం కోసం కామ్రేడ్ జహాంగీర్ గారు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులో వివిధ బాధ్యతల్లో పనిచేస్తూ వస్తున్నాడు. ఆయన తండ్రి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించిన దాంట్లో వాళ్ళ ఊరిలో మున్పంపులలో ఆ ఊరిలో హోటల్ నడుపుకుంటూ ఆ ఊరిలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసిన కుటుంబం ఆ కుటుంబం. దాదాపు 35 సంవత్సరాల నుంచి అత్యంత పేద కుటుంబంలో పుట్టి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతని బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించడం అనేది జరిగింది. మీరు చూస్తున్నారు, మిగతా పార్టీ అభ్యర్థి ఎర్రజెండా ఔన్నత్యం కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సమస్యల మీద ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు జహాంగీరు. పూర్తికాలం కార్యకర్తగా 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్త. మిగతా పార్టీల్లో మనం చూస్తున్నాం ఆయారాం గయారాముల్ని. ఈ మధ్యనే మంత్రి మల్లారెడ్డి గారు ప్రకటన చేసిండే, మాదే ఉందయ్యా, part time politicians full time business మ్యాన్లు అని ఒక కామెంట్ చేసిండు. అందుకనే ఇట్లాంటి part time politicians, full time business persons ఇవాళ బుర్జువా పార్టీల్లో రావటం, గెలవటం, అధికారం ఉన్నన్ని రోజులు అనుభవించటం, తర్వాత ఎటు అధికారం ఉంటే అటు పోవటం అనేది జరుగుతున్నది. ఇట్లాంటి వాళ్ళ వల్ల ప్రజాస్వామ్యం ధ్వంసం అయిపోతున్నది, ప్రజాస్వామ్యం విలువ పడిపోతున్నది. అదేవిధంగా ఓటరు యొక్క చైతన్యం, ఓటు యొక్క విలువ కూడా వీళ్ళ ముందల అవమానానికి గురవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. అందుకనే మేము ప్రకటించినటువంటి అభ్యర్థి గుణగణాలు చూడండి, మా పార్టీ చేస్తున్నటువంటి త్యాగాలు చూడండి, పోరాటాలు చూడండి, మిగతా పార్టీల యొక్క అభ్యర్థులు, వాళ్ళ పార్టీలు, వాళ్ళు చేస్తున్న త్యాగాలు అన్నిటిని బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కమ్యూనిస్టు పార్టీ గెలవటం అవసరం. ఆ గెలుపు వల్ల అనేక ప్రజా ఉద్యమాలు చేయడానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. గత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవడానికి అవసరం ఉంది. భువనగిరి నియోజకవర్గానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. అది రావి నారాయణ రెడ్డి గారు గెలిచినటువంటి పార్లమెంటు సీట్ ఇది. ఒక హిస్టారికల్ రోల్ ప్లే చేసినటువంటి నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గంలో కామ్రేడ్ జహాంగీర్ని మేము అభ్యర్థిగా పెట్టడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, సుత్తి కొడవలి నక్షత్రానికి ఓట్లు వేసి గెలిపించాలని, మా ఓట్లు ద్వారా, మీరు వేసినటువంటి ఓట్ల ద్వారా మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా గత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవటానికి అవకాశం ఉంది, ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా ప్రజలకి హామీ ఇస్తున్నాం. మా ఓటింగు, మా బలం ఎంత పెరిగితే అంత ప్రజా ఉద్యమాలకు ఊపిరి పోసిన వాళ్ళు అవుతారు. జరుగుతున్నటువంటి భ్రష్టు పట్టిన రాజకీయాలకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ విషయాల్ని ప్రజలు అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవాలని, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీలు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి అభ్యర్థిగా పార్టీ తరఫున నా పేరు సూచించడం జరిగింది. ఆ రకంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సిపిఎం పార్టీ ఈ ఎన్నికల సందర్భంగా ఒక పొలిటికల్ క్యాంపెయిన్ నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. పొలిటికల్ క్యాంపెయినే కాదు, ప్రజా సమస్యలని వెలికితీసి ప్రజా సమస్యలపై ఒక యుద్ధాన్ని చేయాలని చెప్పని ఆలోచనతోటి యావత్ ప్రజల్ని, సబ్బండ వర్గాల ప్రజల్ని కదిలించాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎన్నికలు అనగానే సహజంగా డబ్బుతో కూడుకున్నటువంటి ఎన్నికలు. చాలామంది అంటుంటారు కమ్యూనిస్టులకు డబ్బులు లేవు కదా, కమ్యూనిస్టుల దగ్గర శక్తి లేదు, మరి అలాంటప్పుడు ఎన్నికలను ఎట్లా ఢీకొంటారు అనేటువంటిది. సహజంగా ప్రజలు ఎవరు కూడా ఎన్నికలు అనగానే సహజంగా డబ్బుతో కూడుకున్నటువంటి ఎన్నికలు. చాలామంది అంటుంటారు కమ్యూనిస్టులకు డబ్బులు లేవు కదా, కమ్యూనిస్టుల దగ్గర శక్తి లేదు, మరి అలాంటప్పుడు ఎన్నికలను ఎట్లా ఢీకొంటారు అనేటువంటిది. సహజంగా ప్రజలు ఎవరు కూడా డబ్బు అడగలేదు. ప్రజలకు డబ్బు అలవాటు చేసింది ఈ పెట్టుబడిదారీ పార్టీలు, బూర్జువా పార్టీలు. అందుకే ప్రజలు వీటిని తిరస్కరించేటటువంటి రోజులు వస్తున్నాయి. అందుకే ప్రజల్లో ఆ చైతన్యాన్ని అణచివేయడం కోసం డబ్బుని వాడుతూ ఉన్నారు, కులాన్ని వాడుతున్నారు, మతాన్ని వాడుతున్నారు. కానీ మేము ఎలాంటి డబ్బు లేకుండా ప్రజల్లోకి నిజాయితీగా ఎన్నికల్లో వెళ్ళబోతున్నాం. మా పార్టీ దగ్గర డబ్బు లేదు, వ్యక్తిగతంగా నా దగ్గర కూడా డబ్బు లేదు. తను ప్లెయిన్గా ఎన్నికల్లోకి వెళ్తాను. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే, మేము చాలా సగర్వంగా చెప్పడానికి అవకాశం ఉన్న విషయం ఏంటంటే, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రతి సమస్య మీద సిపిఎం పార్టీ పోరాటాలు చేసింది. సిపిఎం పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు ఉంది మాకు. అందుకే మాకే ఓటేయండి అని ఎందుకన అనాల్సి వస్తుందని అంటే ఆ రకమైన ఉద్యమాలు చేశాం. మీరు చూడండి, రాజకీయ పార్టీలు చూడండి, ఎవరు ఏ సమస్య మీద పనిచేశారు, ఏ సమస్య మీద లాఠీ దెబ్బలు తిన్నారు, ఏ సమస్య మీద వాళ్ళు రాస్తారోకలు చేశారు, ఎన్ని ధర్నాలు చేశారు, ఎన్ని ఆందోళన చేశారు, ఎంతమంది ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళ పోరాటాలు ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ పోరాటాలు కేవలము వ్యక్తిగతమైనటువంటివి. వాళ్ళ పోరాటాలు కేవలం 5 ఏళ్ళకు ఒకసారి ఉపయోగపడే పోరాటాలు తప్ప ఎన్నికల ముందు వాళ్ళు కేవలం దీని ఒక ఎన్నికల రాజకీయ క్రీడగా భావించి ఎన్నికల్లో పాల్గొంటున్నారు. కానీ మేము ఎన్నికలని బాధ్యతాయుతంగా పార్లమెంటరీ పోరాటాలు చేయాలని చెప్పని సిపిఎం పార్టీ ఈనాడు ఈ ఎన్నికల్లో పాల్గొంటాం. చూడండి, ఈ జిల్లాలో సాగునీటి మీద మేము పోరాటం చేశాం. సాగునీటి సమస్య చాలా తీవ్రమైనటువంటి సమస్య. 72 గంటల పాటు జిల్లా కలెక్టరేట్ ముందు మేము దీక్షలు చేశాం, కలెక్టరేట్ ముట్టడించాం, తహసీల్దార్ కార్యాలయం ముట్టడించాం, మహాధర్నాలు చేశాం.
బసాపురం రిజర్వాయర్ విషయంలో వేగవంతంగా చేయాలని చెప్పని అనేక ఉద్యమాలు చేశాం. మూసి మీద అనేక ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. పిలాయపల్లి కాలువ, ధర్మారెడ్డిపల్లి కాలువ, బునాదిగాని కాలువ, భీమలింగం కాలువ, ఆసిఫ్నగర్ కాలువ, ఈ 5 కాలువల పోరాటాల సాధనలో సిపిఎం పార్టీ పాత్ర ఉంది. అందుకే ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి సిపిఎంని గెలిపించాలని చెప్పని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ద్వారా మా విజ్ఞప్తి ఏమిటంటే, పోరాడే శక్తి ఉంది, కానీ పోరాడుతున్నటువంటి వాడి చేతిలో ఆయుధాలు లేవు. పోరాడేవాడి చేతికి పార్లమెంటరీ ఆయుధాన్ని ఇస్తే తమ గళాన్ని, వాణిని అద్భుతంగా వినిపించడానికి అవకాశం ఉంది. అందుకే ఈ అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు ఎన్నికలు నిలబడేటువంటి అభ్యర్థుల విషయం కూడా చూడండి. ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇంకా అభ్యర్థులను ప్రకటించండి, ఒక బీజేపీ అభ్యర్థిని ప్రకటించారు. మేము చెప్పగలుగుతున్నాం, ఓపెన్ ఛాలెంజ్కి చెప్పగలుగుతున్నాం, మీరు ఎన్నికల్లో డబ్బులు లేకుండా మీరు ఎన్నికల బరిలో దిగగలుగుతారా? ఛాలెంజ్ చేయండి. లేదు ఎన్నికలు మేము డబ్బులు పెట్టము, ప్రజల్ని స్వచ్ఛందంగా ఓటాడతామని చెప్పి చెప్పండి. అందరం కలిసి చాలా ప్లేన్గా ప్రజల్లోకి వెళ్దాం, ఓటు అడుగుదాం, ప్రజల ఆశీర్వాదాన్ని పొందుదాం. అందుకే దాంతోపాటు మొత్తం భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గం మీద సంపూర్ణ అవగాహన ఉన్నది సిపిఎం పార్టీకి. ఇబ్రాహీంపట్నంలో అనేక భూ పోరాటాలు జరిగినాయి. ఇప్పటికీ అక్కడ పొల్యూషన్ మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనగామలో టెక్స్టైల్ పార్క్ కావాలని చెప్పని అనేక ఉద్యమాలు జరిగినాయి జనగామలో. కాంగ్రెస్ పోయిన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం టెక్స్టైల్ పార్క్ని మేము మంజూరు చేసి అభివృద్ధి చేస్తామని చెప్పని వాగ్దానం చేసింది. ఇప్పటికీ ఆ వాగ్దానం నెరవేరలేదు. దేవాదులకు సంబంధించినటువంటి కాలువలు ఇప్పటికీ పూర్తి కాలేదు జనగాం ప్రాంతంలో. అలాగే మీరు చూడండి, నకరేకలు ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, ఏఎంఆర్ కాలువ వస్తున్నది, డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికి నిర్మాణం పూర్తి కాలేదు. కేతపల్లి మండలం ఆధారపడుతున్న దేని మీద? మూసి మీద ఆధారపడుతున్నటువంటి. మూసి అంతా పొల్యూషన్ అయిపోయింది. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో డాక్టర్లు చెప్పారు, బురదలో మూసీలో పండినటువంటి ఏ ఒక్క ఆహారాన్ని కూడా తీసుకోకూడదు, ఇది నిషేధం అని చెప్పారు డాక్టర్. అయినా గత్యంతరం లేని పరిస్థితుల్లో మా ప్రజలు దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఏనాడైనా మాట్లాడారా? గత శాసనసభ్యులు కానీ, గతంలో పార్లమెంట్ ఎన్నికైనటువంటి ఎంపీలు కానీ మాట్లాడారా? మాట్లాడలేదు.
అందుకే ఈ నియోజకవర్గం వారసత్వంగా కమ్యూనిస్టుల నియోజకవర్గం ఇది. ప్రతి గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ జెండా గురించి తెలుసు, కమ్యూనిస్ట్ పోరాటాలు తెలుసు, త్యాగాలు తెలుసు, కమ్యూనిస్టుల యొక్క పోరాటాల ఫలితాల్ని అనుభవిస్తున్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు ఈ ప్రాంతంలో. పార్లమెంట్లో ఈ ప్రాంతం యొక్క వాణిని వినిపించాలంటే ఒక చక్కని అవకాశం పార్టీ ప్రజల్ని కోరుతా ఉంది. కాబట్టి మా విజ్ఞప్తిని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని అన్ని తరగతుల ప్రజలు, నేను మిగతా రాజకీయ పక్షాలు కూడా చెప్తున్నాను. ఇప్పుడు దాకా పెద్దలు చెప్పారు, వ్యక్తుల యొక్క వ్యక్తిగత గుణగణాలు చూడండి, రాజకీయ పార్టీలకి ఉద్దేశాలు చూడండి, దాని వెనకాల వాళ్ళ విధానాలు చూడండి చెప్పనేది. అందుకే ప్రజలు గందరగోళానికి గురి కాకూడదు. ఉన్నటువంటి 50 రోజుల సమయాన్ని ప్రజలందరూ కూడా చాలా నిదానంగా ఆలోచన చేసి సిపిఎం పార్టీకి గెలుపుని ఇవ్వాలని చెప్పనేది ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.